చేదు నిజం. విక్రమాదిత్యుడు బేతాల్ను మళ్లీ చెట్టు నుండి లాగాడు. వారు తమ ప్రయాణం ప్రారంభించగానే బేతాల్ తన కథను చెప్పడం మొదలుపెట్టాడు. అనగనగా వైశాలి దేశాన్ని చంద్రధర్ అనే రాజు పరిపాలించాడు. అతను ఉదారమైన రాజు. అతని సహాయం కోరిన ఎవరినీ అతను తిరస్కరించలేదని చెప్పబడింది. ఒకరోజు ఒక పేద బ్రాహ్మణుడు తన ఇద్దరు చిన్న కుమారులతో రాజును ఆశ్రయించాడు. అతని కుమారులు అంధులు. రాజుకు గౌరవంగా నమస్కరించి బ్రాహ్మణుడు, మహారాజా, నేను చాలా పేదవాడిని. నా కుమారులకు ఆహారం కూడా ఇవ్వలేకపోతున్నాను. ఇలాగే కొనసాగితే వారు చనిపోతారు. దయచేసి నాకు పది బంగారు నాణాలివ్వండి. తద్వారా నేను నా సొంత వ్యాపారాన్ని ప్రారంభించగలను అన్నాడు. రాజు వెంటనే తన కోశాధికారికి బ్రాహ్మణుడికి పది బంగారు నాణాలు ఇవ్వమని ఆదేశించాడు. రాజు, మీరు ఎప్పుడు డబ్బు తిరిగి ఇవ్వాలని అనుకుంటున్నారు అని అడిగాడు. సంవత్సరంలోగా మహారాజా అని బ్రాహ్మణుడు బదులిచ్చాడు. కాని రాజు సంతృప్తి చెందలేదు. మరి మీరు డబ్బుతో అదృశ్యమైతే అని అతను మళ్ళీ అడిగాడు. మహారాజా, నేను డబ్బుతో తిరిగి వచ్చే వరకు మీరు నా కుమారులను రాజభవనంలో ఉంచుకోవచ్చు అని బ్రాహ్మణుడు బదులిచ్చాడు. రాజు, ఈ ఇద్దరు అంధసోదరులు నాకు ఎలా ఉపయోగపడగలరు అని అడిగాడు. బ్రాహ్మణుడు రాజుకు హామీ ఇచ్చాడు. నా కుమారులకు ప్రత్యేక సామర్థ్యాలు ఉన్నాయి. పెద్దవాడు తను తాకి వాసన చూసినా ఏ గుర్రం జాతిని మరియు స్వభావాన్ని చెప్పగలడు. చిన్నవాడు తన చేతిలో పట్టుకున్న ఏ రత్నాన్ని అయినా గుర్తించి దాని గురించి చెప్పగలడు. వారి తండ్రి అప్పు తీర్చే వరకు సోదరులు రాజుతో పాటు రాజభవనంలో జీవించాలని నిర్ణయించారు. ఒకరోజు ఒక వ్యాపారి ఒక మంచి గుర్రంతో రాజును ఆశ్రయించాడు. ఆ గుర్రం చాలా ఆరోగ్యంగా మరియు బలంగా కనిపించింది. రాజు దానిని వ్యాపారి నుండి కొనుగోలు చేయాలని దాదాపు నిర్ణయించుకున్నాడు. అప్పుడే అతనికి తన రాజభవనంలో నివసిస్తున్న అంధ బ్రాహ్మణ బాలుడు గుర్తుకు వచ్చాడు. పెద్ద సోదరుడు గుర్రాన్ని తాకి వాసన చూసినప్పుడు ఆ గుర్రం భయపడే స్వభావం కలదని, దానిని స్వారీ చేయాలని ప్రయత్నించిన ఎవరినైనా కింద పడేస్తుందని రాజుకు చెప్పాడు. రాజు తన ఆస్థానపు వ్యక్తులలో ఒకరిని గుర్రాన్ని స్వారీ చేయమని ఆదేశించాడు. ఆ వ్యక్తి దానిని ఎక్కినప్పుడు గుర్రం ఎగిరి తన్ని ఆ పేదవాడిని తన వెనుక నుండి కింద పడేసింది. రాజు పెద్ద సోదరుడి పట్ల సంతోషించి అతనికి బహుమతులు ఇచ్చాడు. ఒకరోజు రాజు కొన్ని ఆభరణాలను కొనుగోలు చేయాలని అనుకున్నాడు. అతను నగల వ్యాపారిని పిలిచి కొన్ని రత్నాలను చూపించమని అడిగాడు. రాజు ఒక పెద్ద వజ్రాన్ని ఎంచుకున్నాడు. కాని నగల వ్యాపారికి డబ్బు చెల్లించే ముందు అతను అంధ సోదరులలో చిన్నవాడిని పంపాడు. ఆ బాలుడు వజ్రాన్ని పట్టుకున్నప్పుడు వెంటనే రాజుకు, ఈ వజ్రం శాపగ్రస్తమైనది, దీనిని ధరించిన వారు త్వరలో చనిపోతారు అని చెప్పాడు. ఆశ్చర్యపోయిన రాజు వివరణ కోసం నగల వ్యాపారి వైపు చూశాడు. నగల వ్యాపారి ఒప్పుకున్నాడు. అతను చెప్పింది నిజమే మహారాజా. ఈ వజ్రం యొక్క మునుపటి ముగ్గురు యజమానులు అకస్మాత్తుగా మరియు చాలా రహస్యమైన రీతుల్లో మరణించారు.
రాజు బదులుగా ఒక పెద్ద కెంపును కొనుగోలు చేసి చిన్న సోదరుడికి బహుమతులు ఇచ్చాడు. సంవత్సరం ముగిసగానే బ్రాహ్మణుడు వెయ్యి బంగారు నాణేలతో రాజును ఆశ్రయించాడు. రాజు బ్రాహ్మణుడిని తన కుమారులలా తనకు కూడా ఏదైనా ప్రత్యేక సామర్థ్యముందా అని అడిగాడు. తనకు ఉన్నదని బ్రాహ్మణుడు బదులిచ్చాడు. తను ఎవరినైనా చెయ్యి పట్టుకోవడం ద్వారా వారి గతాన్ని చూడగలడు. రాజు బ్రాహ్మణుడు తన గురించి ఏదైనా చెప్పాలని ఆజ్ఞ ఇచ్చాడు. రాజు చెయ్యిని క్షణంపాటు పట్టుకున్న తరువాత బ్రాహ్మణుడు, మీరు ఈ పెద్ద రాజ్యానికి యోగ్యుడైన పాలకుడు అయినప్పటికీ మీ తండ్రి చాలా నగరాలను దోచుకున్న దొంగ అని చెప్పాడు. రాజు కోపంతో ఊగిపోయాడు. అబద్ధాలు కోరా! నా ఆస్థానంలో నిలబడి నా గురించి అలాంటి మాటలు చెప్పడానికి నీకు ఎంత ధైర్యం? కాపలాదారులను బ్రాహ్మణుణ్ణి మరియు అతని కుమారులను తీసుకువెళ్లమని ఆదేశించాడు. బ్రాహ్మణుడు నిజం చెప్పినప్పటికీ అతను మరియు అతని కుమారులిద్దరూ మరణశిక్షకు గురయ్యారు. మహారాజా, వారి మరణాలకు ఎవరు బాధ్యత వహిస్తారని మీరనుకుంటున్నారు అని బేతాళ్ అడిగాడు. విక్రమాదిత్యుడు: బ్రాహ్మణుడే వారి మరణాలకు బాధ్యుడు. రాజుకు చేదు నిజం చెప్పేటప్పుడు అతను మరింత తెలివిగా ఉండాలి. రాజుకు తన తండ్రి దొంగ అని తెలుసు, కాని అది బహిరంగంగా చెప్పడం సిగ్గుచేటు మరియు అతని అధికారాన్ని దెబ్బతీస్తుంది. బ్రాహ్మణుడు మరణశిక్షను ఎదుర్కోవలసి ఉంటుందని అర్థమైంది. బేతాళ్ నవ్వు అడవి అంతటా ప్రతిధ్వనించింది. మీ తీర్పు నన్ను ఆకట్టుకుంది అంది చెట్టుకు తిరిగి వెళ్ళాడు.